జనగాం జిల్లాలోని ఏకైక గిరిజన ఆశ్రమ బాలుర పాఠశాలలో అరకొరా గదులతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చక్కటి వాతావరణం, సరిపోను ఉపాధ్యాయులున్నా గదులు మాత్రం అంతంత మాత్రమే. బడిలోని రెండు వందల తొంభై నాలుగు మంది విద్యార్థులకు గాను మొత్తం ఎనిమిది గదులే ఉండడంతో చెట్ల కిందే పాఠాలు బోధిస్తున్నారు ఉపాధ్యాయులు. ఇక వర్షం వస్తే పక్కనే ఉన్న భోజనశాల వరండా కిందే బోధన. అంతేకాదు, విద్యార్థులకు తరగతి గదే వసతిగృహం. పడుకోవడానికిచ్చిన మంచాలు, తరగతి గదులకు సమకూర్చిన బెంచీలను వేసేందుకు చోటు లేక ఓ గోదాముకు చేర్చారు. సరిపడా గదుల్లేక ఒక్కోసారి బోధన, పడుకోవడం, తినడం అన్నీ భోజనశాలలోనే అవుతున్నాయని విద్యార్థులు వాపోతున్నారు. ఈ విద్యా సంవత్సరం పాఠశాలలో నూట నలభై మంది చేరగా సరైన వస్తులేని కారణంగా అరవై మంది వెనక్కి వెళ్లిపోయారు. పక్కనే ఉన్న సుమారు వంద ఎకరాల ప్రభుత్వ భూమి నుంచి ఐదెకరాలు కేటాయించి అదనపు భవనాలు, సౌకర్యాలు కల్పించాలని విద్యార్థులు, ఉపాధ్యాయులు కోరుతున్నారు.
చదువుకునే తందుకు క్లాస్ రూమ్స్ ఉన్నాయి కానీ దాంట్లోనే పండుకోవడం, ప్లేసెస్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. బెంచెస్ వచ్చినాయి మాకు, బెంచెస్ మీద సరిపోతలేమని క్లాస్ రూమ్కి బెంచీలు తీపిచ్చేసి బయట పెట్టితే అయినా సరిపోతలేం సార్. అప్పుడు డైనింగ్ హాల్లో కొందరు మంది వండుకుంటాం, క్లాస్ రూమ్స్ అలా సరిపెట్టుకుంటున్నాం. టాయిలెట్స్ లేవు, బాత్రూమ్స్ లేవు, ఏది లేవు సార్. దీంట్లోనే ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నాం సార్. దీంట్లో దీంట్లోనే దాంట్లోనే ఉండుడు, దాంట్లోనే పండుడు.
ఇక్కడ ఒక స్టడీని చూసి చాలా మంది అడ్మిషన్స్ కోసమని చాలా మంది వస్తున్నారు. కానీ ఇక్కడ ఒక ప్లేస్ లేనందువల్ల ఇక్కడ తీసుకోబోతున్నారు. మళ్ళీ ఈ ఈ మాటలను ప్రభుత్వ స్థాయికి తీసుకెళ్లాలని కోరుతున్నాను.
నేను ఇక్కడ వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది. నేను ఎయిత్ క్లాస్లో వచ్చాను. అప్పుడు వచ్చినప్పుడు మా మా పేరెంట్స్ గిట్ట చెప్పిండ్రు, ఇక్కడ హాస్టల్ హాస్టల్ దాంట్లోనే స్కూల్ దాంట్లోనైనా వేరే లేదా అని అడిగిండ్రు. కానీ అవి ఇది రూమ్లోనే చదువుకోవడం పండుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. మేము ప్లేస్ సరిపోకపో పోవడం వల్ల డైనింగ్ హాల్లో పండుకుంటుర్రు.
స్కూలు హాస్టల్ ఒకటే అయింది. హాస్టలు మన గవర్నమెంట్ ఒకటే అయింది. పిల్లలు ఏందో వాళ్ళ అమ్మ నాన్న డాడీ డాడీ మంచి లేదు, స్కూల్ మంచిగానే ఉంది కానీ ఒక దాంట్లో పండడం ఒక దాంట్లో ఉండడం మంచిగా ఉండదు. అది ఒక దాంట్లో ఉండి మళ్ళీ దాంట్లో చదువుకోవాలి, దాంట్లో పడుకోవాలి అంటే క్లాసులు విన్నా కూడా నిద్ర వస్తుంది. మళ్ళా మాకు కావాల్సింది అంటే ఏంటంటే ఒక బిల్డింగ్ బిల్డింగ్ శాంక్షన్ కావాలి.
ఇందులో మొత్తము ఎనిమిది గదులు మాత్రమే ఉన్నది. అందులో ఆఫీస్కి ఒక గది పోగా మిగతాయి ఏడు గదులు ఒక ల్యాబ్, కంప్యూటర్ ల్యాబ్. అదనంగా ఒక పా బిల్డింగ్ కేటాయించి కల్పిస్తే, ఒక అదనంగా గదులు కేటాయిస్తే బాగుంటుంది. ఎందుకంటే చాలామంది ఇక్కడ డిమాండ్ ఉంది. జనగాం జిల్లాలో ఏకైక పాఠశాల కాబట్టి డిమాండ్ ఉంది. దాదాపు నలభై యాభై మంది నేను అడ్మిషన్ తీసుకోకుండా వాపస్ పంపించిన పంపించాము.